Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు మనకు మంగళవారం పంచమి. ఈ పంచమి రోజు మంగళవారం రావటం ఒక విశేషం అండి. ఎందువల్లంటే నార్మల్గా మన వారాహ్యమ్మని పంచమి రోజు కానీ అష్టమి రోజు కానీ కాకుండా మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి ఇలాంటి రోజుల్లో కూడా పూజించుకుంటూ ఉంటాం. అలాంటి పంచమి తిథి మంగళవారం రావటం అనేది విశేషమే కదా. ఈ శుభదినాన ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని రెండే రెండు పసుపు కొమ్ములతో ఇలాగని మీరు ప్రార్థించినప్పుడు తప్పకుండా మీ యొక్క కోరిక తీరదు అనేది లేకుండా తప్పకుండా తీరుతుందండి. ఈరోజు పంచమి రాత్రి దేవత అమ్మవారు కాబట్టి రాత్రి మనం 12 గంటల వరకు కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. అంటే 12 అంటే 12 కాదండి, మీరు సాయంత్రం 6 గంటల నుంచి మీరు ఎప్పుడైతే నిద్రపోతారో అప్పుడు లోపల కూడా ఈ పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చు అనమాట. పరిహారం అనే బదులు కూడా ఇది ఒక మంత్రం అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇక అమ్మవారి మంత్రం ఏంటి, ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, దాని నియమాలు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది అమ్మవారి భక్తులకు షేర్ చేయండి. ఇక ఈరోజు మనకు పంచమి తిథి కాబట్టి రెండే రెండు పసుపు కొమ్ములతో ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని ఈ విధంగా పఠించినప్పుడు మీ ఎలాంటి కోరికైనా సరే తీరిపోతుందండి. ఇక ఎలా అపనమ్మకం అనేది పెట్టుకోవద్దు, ఎలాంటి డౌట్ అనేది లేకుండా మీరు నమ్మకంతో చేయండి. మీ తీరని కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. అది డబ్బు సమస్య అయినా, మీ ఇంట్లో సమస్యలైనా, ఆరోగ్య సమస్యలైనా, వ్యాపార సమస్యలైనా, మీ పిల్లలు, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు, ఇంటికి సొంత ఇంటి కల నెరవేరడానికి ఏదో ఒక అడ్డంకులు, ఇలా ఏ కోరిక ఉన్నా సరే, ఏ యొక్క అడ్డంకులు ఉన్నా సరే అమ్మవారు తీరుస్తారండి. అలాంటి అమ్మవారి మంత్రాన్ని ఈరోజు మనం చూద్దాం. ఇక మనం ఏం చేయాలి అంటే రెండే రెండు పసుపు కొమ్ములు కావాలి. ఈ పసుపు కొమ్ములు అనేవి ఎందువల్లంటే అమ్మవారు పసుపు కొమ్ములు అంటే చాలా ఇష్టం కాబట్టి రెండే రెండు పసుపు కొమ్ములు అనేది తీసుకోండి. ఒకవేళ మా దగ్గర పసుపు కొమ్ములు లేదు అంటే ముద్ద పసుపు అయినా తీసుకోండి, లేదా కస్తూరి పసుపు అయినా తీసుకోవచ్చు. అవి కూడా సమయానికి లేదన్నప్పుడు మన దగ్గర పచ్చి పసుపు ఉంటుంది కదా, మనం పూజలో వాడుకునే ఆ పసుపు అయినా సరే 2 స్పూన్లు అనేది చేతిలో పట్టుకొని ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోవాలి. ఫస్ట్ పసుపు కొమ్ములు అనేది ప్రిఫర్ చేయండి. ఇవి లేని పక్షంలో ఈ ఆప్షనల్ అనేది తీసుకోండి అన్నమాట. ఇక మనం ఏం చేయాలి అంటే చక్కగా 2 పసుపు కొమ్ములు అనేది తీసుకొని మనం ఇంట్లో అమ్మవారికి సాయంత్రం ఎలాగైతే మనం నట్టింట్లో దీపం పెట్టుకొని పూజ చేసుకుంటామో అదేవిధంగా పంచమి పూజ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ పూజ కూడా చేసేసుకొని మీకు ఎప్పుడైతే వీలుంటుందో ప్రశాంతంగా మీ పనులన్నీ పూర్తి చేసుకున్నాక ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోవచ్చండి. లేదా మేము పూజలో చెప్పుకుంటామంటే కూడా తప్పకుండా చెప్పుకోవచ్చు. ఇక ఏం చేయాలంటే రెండే రెండు పసుపు కొమ్మలు తీసుకొని మీ కుడి చేతిలో పట్టి వేళ్ళతో మూసేయండి. ప్రశాంతంగా ఒక దగ్గర పూజ రూమ్లో అయినా, లేదు అంటే మీ హాల్లో అయినా, లేదు మీ వరండాలో అయినా ఎక్కడైనా సరే ప్రశాంతంగా కూర్చోవాలన్నమాట. ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. అలాగే ఒకసారి కూర్చున్న తర్వాత ఊరికూరికే వెళ్ళి అది ఆఫ్ చేయటం, స్టవ్ ఆఫ్ చేయటం, అట్లా అది సర్దటం అలా ఏం చేయకుండా మీ యొక్క ఈ యొక్క సంకల్పం చెప్పుకొని మీరు ఈ పసుపు కొమ్ములు చేతిలో పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పూర్తిగా పఠించిన తర్వాత లేవాల్సి ఉంటుంది. కాబట్టి 2 పసుపు కొమ్ములు అనేది చేతిలో పట్టుకొని పద్మాసనం వేసుకొని కూర్చొని కుడి చేతిలో మీ యొక్క కాళ్ళ మీద, మీ యొక్క తొడల మీద అనేది పెట్టుకోండి. పెట్టుకొని కళ్ళు మూసుకొని ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి మంత్రాన్ని మీరు ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు శ్రద్ధగా అమ్మవారిని మనసులో ధ్యానించి చెప్పుకోండి. ఒక 5 నిమిషాలు కౌంటింగ్ అనేది ముఖ్యం లేదు, ఎన్నిసార్లు చెప్పుకోవాలని కట్టుబాటు ఏం లేదండి, ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు. అలాగని చాలాసార్లు చెప్పుకోవాలని వేగవేగంగా ఏం చెప్పుకోని అవసరం లేదు. ప్రశాంతంగా ఆ తల్లిని మనసులో ధ్యానిస్తూ ఈ యొక్క నామం అనేది జపించినప్పుడు మీకు అమితమైన శక్తి అనేది వస్తుంది. మీ కోరిక తప్పకుండా తీరుతుంది. ఆ యొక్క మంత్రం ఏంటి అంటే అపరాజిత అశ్వారూఢ వారాహి వశయ వశయ స్వాహ. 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 ఈ యొక్క మంత్రాన్ని 5 నుంచి 10 నిమిషాల వరకు చెప్పుకోండి. ఇంకా మాకు సమయం ఉంది, మాకు ఈ మంత్రాన్ని అమ్మని ఈ విధంగా పిలుచుకోవాలని ఉంది, ఎక్కువసేపు చెప్పుకుంటామంటే 15 నిమిషాలు లేదా 20 నిమిషాలు కూడా మీరు చెప్పుకోవచ్చు. వేగవేగంగా కాకుండా ఆ తల్లిని మనసులో ధ్యానిస్తూ మనస్ఫూర్తిగా మీ యొక్క సంకల్పం తీరేలా అమ్మవారిని ప్రార్థించండి. ఖచ్చితంగా మీ కోరిక తప్పకుండా తీరుతుంది. ఇక లేదా 5 నిమిషాలు 10 నిమిషాలు మీరు చెప్పుకున్నారు కదా, చెప్పుకొని కళ్ళు మూసుకొని ఈ యొక్క 2 పసుపు కొమ్ముల్ని, మీరు తీసుకున్న పసుపు కొమ్ముల్ని ఒక పచ్చ కలర్, గ్రీన్ కలర్ క్లాత్ కానీ ఎల్లో కలర్ క్లాత్లో కానీ కట్టి మీ యొక్క పూజ రూమ్లో అనేది పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఈ యొక్క మూటకి మీరు దీపం ధూపం ఆరాధన అనేది చూపిస్తూ ఉండండి. ప్రతిరోజు దీపం పెడతారు కదా, అలాగే కడ్డీలు వెలిగిస్తారు, కర్పూరం వెలిగిస్తారు, సాంబ్రాణి వెలిగిస్తారు. ఇవన్నీ కూడా మీరు ఎలా అయితే భగవంతునికి దేవుడి పటాలకు అన్నిటికీ చూపిస్తారో ఈ మూట కూడా చూపిస్తూ ఉండండి. వచ్చే పంచమి అంటే 15 రోజుల తర్వాత మళ్ళీ మనకు పంచమి వస్తుంది. ఆ పంచమి లోపల మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. కొంచెం ప్రాసెస్ ఉన్న పెద్ద కోరికలు అయితే మాత్రం తప్పకుండా మీకు వాటికైనా శుభవార్తలు కానివ్వండి, సంకేతాలు కానివ్వండి, తప్పకుండా వచ్చి మీ కోరిక తీరటం అనేది మాత్రం ఖాయం. ఈ యొక్క పంచమి రోజున ఈ విధంగా 2 పసుపు కొమ్ములతో మీ యొక్క ప్రార్థన అనేది అమ్మవారి దగ్గర పెట్టండి. అమ్మవారు ఖచ్చితంగా నెరవేర్చి పెడతారండి. 15 రోజుల తర్వాత మీ సంకల్పం అనేది నెరవేరినా నెరవేరకపోయినా కూడా దీన్ని మీ దగ్గరలో ఉన్న ఏదైనా కొలంలో కానీ, నీటి పారుదల ఉండే దగ్గర కానీ, లేదా గుడి దగ్గర కోనేరులో కానీ అలాంటి దగ్గర కూడా కలిపేయచ్చు. ఇంకా మంచిదైతే మన సముద్రంలో కానీ ఏదైనా నదిలో కానీ అట్లా కూడా అని చెప్పి కలిపేయచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ యొక్క పరిహారం చేయబోయే వాళ్ళు తప్పకుండా స్నానం చేసి ఉండాలి. తల స్నానం చేయకపోయినా కూడా ఒంటికి అనేది స్నానం చేసి ఉండాలి. నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదు, తినుండకుండా ఉండాలి. అదేవిధంగా పీరియడ్స్ టైం అలాంటి టైం అయితే మాత్రం 5 రోజుల తర్వాతే ఈ యొక్క పరిహారం అనేది చేయండి. ఎందువల్లంటే మనం ఆ మంత్రం జపించటానికి తర్వాత ఆ పసుపు కొమ్మల్ని పూజ రూమ్లో పెట్టాలి కాబట్టి పరిశుభ్రంగా ఉండటం చాలా ముఖ్యం. అది ఈరోజు వీడియో. ఈ పంచమి రోజున అమ్మవారి అనుగ్రహం మీకుండి మీ కోరిక తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.